ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. 2025 సంవత్సరంలో సెప్టెంబర్ 7వ తేదీన ఆదివారం నాడు, అంటే రేపే సెప్టెంబర్ 7వ తేదీ భాద్రపద పౌర్ణమి రోజున చంద్రగ్రహణం ఏర్పడుతోంది. గతంలో కూడా 2 గ్రహణాలు ఏర్పడ్డాయి. కానీ అవి మన భారతదేశంలో కనిపించలేదు. కాబట్టి వాటి ప్రభావం కూడా మనుషులపైన లేదు. కానీ ఈ సెప్టెంబర్ 7వ తేదీన పౌర్ణమి నాడు చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. ఈ చంద్రగ్రహణం ఏ సమయంలో ఏర్పడుతుంది, గ్రహణ సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ రాశిలోపైన గ్రహణ ప్రభావం ఉంటుంది, గ్రహణం పూర్తయిన తర్వాత ఎలాంటి నియమాలు పాటించాలి. సెప్టెంబర్ 7వ తేదీన రాత్రి 9:58 చంద్రగ్రహణం ప్రారంభమై సెప్టెంబర్ 8వ తేదీ తెల్లవారుజామున 1:26 వరకు చంద్రగ్రహణం ఉంటుంది. సుమారు 3.5 గంటల పాటు గ్రహణ సమయం ఉంటుంది. ఈ చంద్రగ్రహణం నాడు చంద్రుడు ఎరుపు రంగులో కనిపిస్తాడు. అయితే చంద్రగ్రహణం ఏర్పడడానికి 9 గంటల ముందు సూతక కాలం ప్రారంభమవుతుంది. అంటే సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం నాడు మధ్యాహ్నం 12:57 నుండి సూతక కాలం మొదలవుతుంది. ఈ గ్రహణ సమయంలో తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. ఈ చంద్రగ్రహణానికి ముందే మీరు వండిన ఆహారంపై గడ్డిని కానీ 2 తులసి ఆకులు కానీ వేసుకోవాలి. తద్వారా ఆహారం కలుషితం కాకుండా ఉంటుంది. అలాగే నిల్వ ఉన్న ఆహార పదార్థాలపైన తప్పనిసరిగా గరికను కానీ తులసి ఆకులను కానీ పెట్టుకోండి. గ్రహణం ఏర్పడడానికి ముందే భోజనం చేయాలి. ఈ గ్రహణ సమయంలో వంటగదిలో ఎలాంటి పనులు చేయకూడదు. మరీ ముఖ్యంగా గ్రహణ సమయంలో వంటగదిలో ఆహారాన్ని వండకూడదు. సెప్టెంబర్ 7వ తేదీ మధ్యాహ్నం నుండే ఆలయ తలుపులన్నీ మూసేస్తారు. ఎలాంటి పూజా కార్యక్రమాలను నిర్వహించరు. ఇక చంద్రగ్రహణం ప్రారంభం కాకముందే మీ పూజ గదిని మూసేయండి. గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుని చిత్రపటాలను ముట్టుకోకూడదు. ఈ గ్రహణ సమయంలో పదునైన వస్తువులను ముట్టుకోకూడదు. అలాగే చెట్లను కూడా తాకకూడదు. ఇక సెప్టెంబర్ 7వ తేదీన ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టకూడదు. సెప్టెంబర్ 7 మధ్యాహ్నం నుండే సూతక కాలం ఉంటుంది కాబట్టి మధ్యాహ్నము నుండి దూర ప్రయాణాలు చేయకండి. అలాగే జుట్టు కత్తిరించడం, గోలు కత్తిరించడం అసలు చేయకూడదు. ముఖ్యంగా ఈ గ్రహణ సమయంలో కుటుంబంలో గొడవలు జరగకూడదు. గ్రహణ సమయంలో ఇంట్లో గొడవలు జరిగితే మీ పూర్వీకులు ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉండదు. కోపానికి దూరంగా ఉండాలి. ఎవరిపైన అయినా కోపం తెచ్చుకుంటే రాబోయే 15 రోజులపాటు చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడతాయి. ఇక ఈ గ్రహణ సమయంలో భార్యాభర్తలు దూరంగా ఉండాలి. అలాగే ఈ గ్రహణ సమయంలో బట్టలు ఉతకకూడదు. గ్రహణ సమయంలో హనుమాన్ చాలీసాను చదివితే ఎలాంటి దోషాలు కలగకుండా అన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ సెప్టెంబర్ 7వ తేదీన మాంసానికి అలాగే మద్యానికి దూరంగా ఉండాలి. ఇక మనలో చాలామంది ఆడవారు రాత్రి సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేస్తూ ఉంటారు. అయితే ఈ గ్రహణ సమయంలో మాత్రం ఎలాంటి ముగ్గులు వేయకూడదు. ఇంటి ముందు కల్లాపు చల్లి ఉంచుకోవాలి. ఇక గ్రహణం పూర్తయిన తర్వాత మరుసటి రోజు ఉదయం అంటే సెప్టెంబర్ 8వ తేదీ సోమవారం నాడు తెల్లవారుజామున నిద్రలేచి ముందుగా గ్రహణ స్నానం చేయాలి. అంటే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తల స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి.
సెప్టెంబర్ 8వ తేదీన ఉదయం తలస్నానం చేసిన తర్వాత ఆహారాన్ని తినాలి. మన హిందూ సాంప్రదాయం ప్రకారం గ్రహణం విడిచిన తర్వాత నది స్నానం కాని సముద్ర స్నానం కాని చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. వనది స్నానాలు చేయలేని వారు మీరు స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేయాలి. అలాగే ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చిలకరించాలి. పూజగదిని కూడా శుభ్రం చేసుకుని దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఆర్థిక సమస్యల నుండి వెంటనే బయటపడాలంటే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. మన హిందూ ధర్మంలో బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి మీ ఇంట్లో ఉన్న బీరువాను కూడా శుభ్రంగా తుడుచుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తద్వారా ఆర్థిక ఇబ్బందులు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత తులసి మొక్కను కూడా శుద్ధి చేసుకోవాలి. మీరు పూజించే తులసి మొక్కకు గంగాజలంతో శుద్ధి చేసుకుని తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించండి. గంగాజలం లేని వారు పసుపు నీటితో శుద్ధి చేసుకోవచ్చు. ఇక మనలో చాలామంది నరదృష్టి దోషాలు తొలగిపోవడానికి ఇంటి ముందు గుమ్మడికాయలు కట్టుకోవడం లేదా దిష్టి యంత్రాలను కట్టుకుంటారు. అలాంటివారు గ్రహణం పూర్తయిన తర్వాత అంటే సెప్టెంబర్ 8వ తేదీన సోమవారం నాడు ఇంటి ముందు కట్టిన దిష్టి యంత్రాలను తీసేసి కొత్తవి కట్టుకోవాలి. ఎందుకంటే ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయ శక్తి అలాగే దిష్టి యంత్రాలకు ఉన్న శక్తి ఈ గ్రహణ సమయంలో నశిస్తుంది. కాబట్టి గ్రహణం పూర్తయిన తర్వాత కొత్త గుమ్మడికాయను కట్టుకుంటే చాలా మంచిది. ఈ సంపూర్ణ చంద్రగ్రహాన్ని గర్భిణీ స్త్రీలు చూడకూడదు. గర్భిణీలు ప్రశాంతంగా నిద్రపోవచ్చు. గ్రహానికి ముందు పట్టు స్నానం అలాగే గ్రహణం తర్వాత విడుపు స్నానం ఆచరించాలి. కుంభరాశిలో గ్రహణం ఏర్పడబోతోంది. అయితే కొన్ని రాసుల వారికి మాత్రం ఈ గ్రహణ ప్రభావం వల్ల చిన్న చిన్న దోషాలు ఏర్పడవచ్చు. ఈ రాశులు ఏమిటంటే కుంభరాశి, మకర రాశి, మీనరాశి, సింహరాశి, కన్యారాశి, తులారాశి. ఈ ఆరు రాశులు వారు గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశుల వారు ఎట్టి పరిస్థితుల్లోనూ చంద్రగ్రహణాన్ని అసలు చూడకూడదు. ఈ ఆరు రాశుల వారు మాత్రం సెప్టెంబర్ 7వ తేదీన మధ్యాహ్నం 1 గంటలోపే భోజనం చేయాలి. అలాగే సాయంత్రం సమయంలో ఎలాంటి ఆహారాన్ని తినకూడదు. అయితే సాయంత్రం 7 గంటల్లోపు పాలు లేదా పండ్లను స్వీకరించి రాత్రి సమయంలో గ్రహణాన్ని చూడకుండా జాగ్రత్తపడాలి. లేదంటే గ్రహణ దోషం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం ముగిసిన తర్వాత అంటే సెప్టెంబర్ 8వ తేదీ సోమవారం నాడు మీకున్న స్తోమతను బట్టి పేదలకు దానం చేయండి. ముఖ్యంగా బట్టలను దానం చేస్తే లేదా ఆహారాన్ని దానం చేయడం వల్ల గ్రహణ దోషం ఏర్పడకుండా ఉంటుంది. అలాగే మీ సమీపంలో ఉన్న దేవాలయానికి వెళ్లి దైవ దర్శనం చేసుకోండి. అసలు ఈ గ్రహణాలు ఎలా ఏర్పడతాయంటే, క్షీరసాగ మథనం జరిగినప్పుడు అమృతాన్ని దేవతలకు పంచిపెట్టే సమయంలో ఒక రాక్షసుడైన రాహువు అమృతాన్ని దొంగలించి అమృతాన్ని తాగడానికి ప్రయత్నించాడు. ఇది గమనించిన విష్ణుమూర్తి రాహు శిరస్సును ఖండించాడు. అప్పుడు నుంచి రాహువు చంద్రుడిని అలాగే సూర్యుడిని మింగడానికి ప్రయత్నిస్తున్నాడు. అప్పటినుంచి సూర్య చంద్ర గ్రహణాలు ఏర్పడుతున్నాయని మన పండితులు వివరిస్తున్నారు. చంద్రగ్రహణం సమయంలో ఇలాంటి నియమాలను పాటించడం ద్వారా గ్రహణ ప్రభావం లేకుండా ఆయురారోగ్యాలతో సిరిసంపదలతో జీవించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.